హాయ్ హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. చాలా డేస్ తర్వాత నేను మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. అది దేనికోసం అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అనమాట ఇవి. నేను ప్రీవియస్ వీడియోలో మా పాప ఫస్ట్ బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్ గురించి అయితే మీకు ఓవరాల్గానైతే పై పైన చూపించాను కదండి. ఇప్పుడైతే కొంచెము మనకి చిన్న చిన్న రిమార్క్స్ ఉంటాయన్నమాట. అంటే మధ్య మధ్యలో కొన్ని పేస్ట్ చేయడం కానివ్వండి, కొన్ని కొటేషన్స్, అలాగే నేను మా బేబీకి సంబంధించి ఎవ్రీ మైల్ స్టోన్ కానివ్వండి, అలాగే బేబీ మాట్లాడిన చిన్న చిన్న పదాలు, అలాగే బేబీ చేసిన చిన్న చిన్న చిలిపి పనులు, ఇవన్నీ అంటే బేబీకి సంబంధించిన ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి కదండి మనకి, అవన్నీ నేను నోట్ చేసుకోవడానికి రాసుకోవడానికి కొంచెం టైం పట్టిందనమాట. సో అందుకని అవన్నీ నేను మొత్తం కంప్లీట్ అయ్యాకే వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి ఇన్ని రోజులు ఆగానండి. సో ఇప్పుడైతే నేను మీకు ఆ సర్ప్రైజింగ్ గిఫ్ట్ అయితే చూపించబోతున్నాను ఓవరాల్గా. So let's watch the video. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ఇంకా చాలా చాలా beautiful videos and useful videos and informative creative videos కూడా మన ఛానల్ నేను అప్లోడ్ చేస్తానండి. ఓకేనా? ఇప్పుడు నేను మా పాప బర్త్డేకి ఇచ్చిన ఫస్ట్ బర్త్డేకి ఇచ్చిన మెమరబుల్ గిఫ్ట్ ఏంటి ఇప్పుడు మనం ఓపెన్ చేసేద్దామండి. చూస్తున్నారు కదా, నేను ఈ ఆల్బమ్కి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్ కూడా నేను ప్రీవియస్ వీడియోలో మెన్షన్ చేశానండి. డిస్క్రిప్షన్లో కూడా లింకులు కూడా మెన్షన్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఓవరాల్గానైతే చూపిస్తున్నానండి. ఈ ఆల్బమ్ మేకింగ్ విషయంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటాయి అంటే ఎక్కడెక్కడ ఏమేమి తీసుకున్నారు, ఎలా పేస్ట్ చేశారు, అంటే ఆ స్టిక్కర్స్ ఎలా తీసుకున్నారు, అసలు ఈ ఆల్బమ్ ఎలా తీసుకున్నారు అని చెప్పేసి ఆ డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే మీకు అర్థమవుతుందండి. ఓకేనా? ఇప్పుడు మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. చూస్తున్నారు కదా, ధృతి హన్షిత హ్యాపీ బర్త్డే. ఇక్కడ నేను ఇలాగ ఒక హ్యాపీ బర్త్డే విషింగ్ చేసే విధంగానైతే ఆల్బమ్ అయితే తీసుకున్నానండి. చాలా చాలా బాగా వచ్చింది నాకు అమెజాన్లో. సో ఫస్ట్ మా బేబీ ఆల్బమ్ కాబట్టి ఇదైతే పైన మా బేబీ నేమ్ రాశానండి, ధృతి హన్షిత అని చెప్పేసి. పక్కన బ్లూ హార్ట్ వేసాను, ఎందుకంటే మా బేబీకి అండ్ మా హస్బెండ్కి బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం అనమాట. నాకు కూడా ఇష్టమే లేండి బ్లూ కలర్ అంటే, ఎందుకంటే డార్క్గా కొంచెం బ్యూటిఫుల్గా ఉంటుంది బ్లూ కలర్. సో ఇక్కడ కింద వచ్చేసి మా బేబీ ఫస్ట్ ఫోటో అనమాట. మా బేబీ పుట్టగానే తీసిన ఫోటో ఇదే అన్నమాట. సో నేను ఇలా అందుకని ఈ ఫోటోని అయితే పేస్ట్ చేశానండి. మా పాప ముద్దు పేరు ఖుషి కాబట్టి తెలుసు కదా మీ అందరికీ. సో అందుకనే కేస్ సింబల్ అయితే ఇక్కడ వేసాను, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇలా ఆల్బమ్ ఓపెన్ చేస్తేనైతే చూసారు కదా, నేను మా హస్బెండ్ డెలివరీకి ముందు దిగిన ఫోటో అండి. సో డెలివరీ అయిన వెంటనే ఇలా బేబీని బయటకు తీసుకురాగానే తీసిన క్లిక్ అన్నమాట ఇది. ఎంత క్యూట్గా ఉందో చూడండి మా బేబీ. అంటే నేను వితౌట్ డ్రెస్ కాబట్టి నేను చాలాసార్లు పోస్ట్ చేయలేకపోయాను ఈ ఫోటోని. సో కింద వచ్చేసి మా బేబీ స్లీపింగ్ టైంలో తీసిన ఫొటోస్ అన్నమాట. చాలా క్యూట్గా చెబ్బి చెబ్బిగా ఉంది మా బేబీ. సో ఇక్కడ నుంచి అయితే మనకి ఆల్బమ్ స్టార్ట్ అండి. Our beautiful 1 year journey with my Khushi అన్నమాట. ఇక్కడ నేను ప్రెగ్నెన్సీలో దిగిన ఫోటో 2 అయితే పేస్ట్ చేశానండి, చూసారు కదా. అలాగే మా బేబీ చూడండి ఎంత క్యూట్గా చేతికి గ్లౌజెస్ వేసుకొని హెడ్కి క్యాప్ పెట్టుకొని మంచిగా బజ్జుంది కదండి. సో నేను ఇలా మై ఖుషి అని చెప్పేసి ఆల్బమ్ ఫస్ట్ పేజీలోనైతే పేస్ట్ చేశాను అనమాట. డిఆర్ అంటే దీపికా రామ్ చరణ్ అనమాట. ఇక్కడ కిందలో నేను మా హస్బెండ్ దిగిన ఫస్ట్ సెల్ఫీ అనమాట మా పాపతోని. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇలా అన్నీ అయితే కొటేషన్స్ అయితే రాశానండి. ఇవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా లెంత్ అవుతుంది వీడియో. సో అందుకని టైం ఉంటే కనుక మీరే కాసేపు వీడియోని పాస్ చేసుకొని చదవండి. చాలా చాలా బాగున్నాయి కొటేషన్స్ కూడా, మీకు చాలా యూస్ఫుల్ అయితే అనుకుంటున్నాను. సో ఇక్కడ ఫస్ట్ అయితే దూపాటి మహాలక్ష్మి పుట్టిన వేళ అనమాట, March 3, 2023 అనమాట. ఇలా మీరు డేట్ అనుకున్నారా అని మీకు డౌట్ రావచ్చు, కానీ అలా ఏం లేదండి. అనుకోకుండా ఇంకా ఆ రోజు డేట్ ఫిక్స్ అయిపోయింది అనమాట. సో ఇలా మా బేబీకి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ మొత్తం నేను ఇలా రాసేసానండి. మార్చి 3కి మా బేబీ పుట్టింది. తర్వాత ఫ్రైడే రోజు అలాగే 9 AMకి పుట్టింది అనమాట, 9:05 AMకి. అలాగే పునర్వసు నక్షత్రం 3 kgs మైబాద్లో డెలివరీ అయ్యాను నేను అమ్మ వాళ్ళ ఇంట్లో. సో నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా పాపకి welcome చెప్పారనమాట. మా అక్క పిల్లలు అందరూ హడావుడి అయిపోయింది ఆ రోజైతే. చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో welcome కూడా. Welcome video కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి welcome to నానమ్మ హౌస్ అనమాట. అంటే ఇలా నేను welcome videos అన్నీ ఫస్ట్ లైన్లో పెట్టానమాట. నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను మా పాప 21st తర్వాత. సో అక్కడ కూడా చాలా గ్రాండ్ welcome జరిగిందనమాట. మా చిన్నక్క వచ్చింది, అలాగే మా అత్తయ్య, మా హస్బెండ్ అందరు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారన్నమాట నాకు. సో అక్కడ దిగిన ఫొటోస్ అనమాట ఇవి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి మన హిందూ సంప్రదాయంలో అయితే 11th day అని చెప్పేసి 21st day అని చెప్పేసి సెలబ్రేట్ చేస్తాం కదండి పిల్లలకి. సో అవి 2 అయితే ప్రతి మదర్కి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే 11th day రోజు ఫస్ట్ బాత్ చేపిస్తారనమాట బేబీకి. అంటే మన హిందూ సంప్రదాయంలో నార్మల్గా ఫారెన్ కంట్రీస్లోనైతే పుట్టగానే స్నానం చేపిస్తారు, కానీ మనకి కొన్ని ఆచారాలు పద్ధతులు అనేవి ఉంటాయి కదండి. సో ఆ రోజు దిగిన ఫొటోస్ అనమాట ఇవన్నీ మా బేబీకి. అంటే అత్తయ్య వాళ్ళు తెచ్చిన కొత్త డ్రెస్, కొత్త కుల్ల, ఆ రోజే కాటికా బొట్టు పెట్టడం అవన్నీ చేస్తామన్నమాట. సో దానికి సంబంధించిన స్పెషల్ వీడియో కూడా నేను మీకు అప్కమింగ్ వీడియోస్లో పోస్ట్ చేస్తానండి. సో అలా ఆ రోజు మా బేబీ చూడండి ఎంత క్యూట్గా ఉంది, హెడ్ బాత్ చేసేసి మంచిగా మసిబొట్టు పెట్టేసి చేస్తారనమాట. ఆ రోజు అమ్మ నెక్స్ట్ డే ఏంటంటే 21st day రోజు ఉయ్యాలలో వేస్తారనమాట. నార్మల్గా ఇప్పుడు 21st day రోజే అందరు బారసాల ప్రోగ్రాము పేరు పెట్టడం చేస్తున్నారు కదండి. కానీ మా సైడ్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఆపరేషన్ అయిన వాళ్ళం కాబట్టి ఒక థర్డ్ మంత్లో ఫంక్షన్ చేయాలని డిసైడ్ అయ్యారనమాట. సో అందుకనే నార్మల్గా 21st day అప్పుడు ఇలా ఉయ్యాలలో వేస్తామన్నమాట బేబీని. సో ఆ రోజు నల్ల పూసలు కుచ్చడము అవన్నీ చేస్తామన్నమాట. సో ఇలాగ నేను, మా హస్బెండ్, అలాగే మమ్మీ, డాడీ, తమ్ముడు అందరం కలిసి ఇలా బేబీని ఉయ్యాలలో వేసామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఆ రోజు దిగిన ఫొటోస్ అయితే నాకు చాలా మెమొరబుల్ అండి, చాలా చాలా స్పెషల్ అనమాట. అసలు ఆ రోజు నాకు ఎందుకు స్పెషల్ అంటే ఆ రోజు మా బేబీ అరౌండ్ ఒక 12 అవర్స్, 12 అవర్స్ కూడా కాదండి, ఎక్కువ ఇంకా 16 అవర్స్ దాకా పడుకొనే ఉందండి మా బేబీ అయితే. అసలు ఉయ్యాలలో వేయకముందే పడుకుంది, ఇంకా వేసినాక అసలు లేవనే లేదు. తర్వాత లేచి మంచిగా ఆడుకుందనమాట. సో ఆ ఫొటోస్ కూడా నేను ఇలా పేస్ట్ చేసుకున్నాను అనమాట మెమొరబుల్ కోసం. ఇవి మదర్కే కాదండి, బేబీ కూడా మెమరీగా ఉంటుంది కదండి. సో ప్రతి మదర్ ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదండి, First month birthday, second month birthday అని చెప్పేసి 12 మంత్స్ డెకరేట్ చేస్తున్నారు కదా. సో నేను కూడా అలాగే ఎవ్రీ మంత్ ఇలా డిఫరెంట్ థీమ్స్తో చేశానమాట. సో ఫస్ట్ మంత్ అప్పుడు నేను ఇలా అప్పుడే హిమాలయ ప్రోడక్ట్స్ అన్నీ యూస్ చేశానమాట. సో బెస్ట్ బేబీ ప్రోడక్ట్స్ కూడా నేను మన వీడియోలో, మన ఛానల్లోనైతే వీడియో అనేది అప్లోడ్ చేశానండి, ఖచ్చితంగా వాచ్ చేయండి రీసెంట్గా డెలివరీ అయిన వాళ్ళైతే. అలాగే హిమాలయ ప్రోడక్ట్స్ అప్ టు మనము 5, 6 ఎన్ని ఇయర్స్ వరకైనా వాడొచ్చండి న్యూ బార్న్ నుంచి. సో ఆ వీడియో కూడా నేను ఒకసారి మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి ఒకసారి. సో ఇలాగా ఆ రోజు నేను ఖుషి తల్లి టర్న్స్ 1 అనమాట, అంటే ఫస్ట్ మంత్ కంప్లీట్ అయిందని చెప్పేసి. సో ఇలాగా చుట్టూ డెకరేట్ చేశాను హిమాలయ ప్రోడక్ట్స్ అన్నీ, అంటే బేబీ వాష్, క్రీము, అలాగే బేబీ నాప్కిన్స్, అలాగే చిన్న చిన్న టాయ్స్, అలాగే బిస్కెట్స్తో ఇలా 1 అని సింబల్ పెట్టాను అనమాట. సో ఇలా చుట్టూ ఎందుకు డెకరేట్ చేశానంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి బేబీ డాల్, అలాగే రోజ్ ఫ్లవర్, అలాగే బటర్ఫ్లైస్, సో ఇలాగ పెట్టానమాట. ఇక్కడ పక్కన కూడా కొటేషన్స్ రాసాను, చూస్తున్నారు కదండి. ఇవి ఏంటంటే మా బేబీకి 1.5 మంత్కి, 2.5 మంత్కి, అలా థర్డ్ మంత్ వరకు మనం వ్యాక్సిన్స్ వేస్తాం కదండి. సో అవి కూడా మనకి మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి నేను అవన్నీ కూడా రాసుకున్నాను అనమాట. ఇలాగ నేనైతే డెకరేట్ చేశానండి. సో నెక్స్ట్ వచ్చేసి సెకండ్ మంత్ అనమాట. సెకండ్ మంత్ నేనైతే మా బేబీ అప్పటికే టాయ్స్తోనే ఆడడం స్టార్ట్ చేసిందండి. సో అందుకనే టాయ్స్ అన్ని చుట్టూ పెట్టేశాను. సో ఇక 2 అని నార్మల్గా చున్నీతోని నేను డెకరేట్ చేశాను అనమాట. సో సెకండ్ మంత్ మనకి పడగానే మా బేబీకి సెకండ్ ఎంటర్ అవ్వగానే, అంటే సెకండ్ కంప్లీట్ అయిన వెంటనే థర్డ్ మంత్ రన్ అవుతుంది కదండి. సో ఆ మూమెంట్లో ఒక ఎప్పుడంటే మా బేబీకి 2 కంప్లీట్ అయ్యి 3 పడగానే 4-5 డేస్కి మేము 21st చేసామన్నమాట. తర్వాత డేస్ బాగాలేవు, అలాగే ఫుల్ సమ్మర్ అనమాట. మేలో మే 8కి మా పాప 21st జరిగిందనమాట. సో అందుకనే నేను ఆ రోజు దిగిన ఫొటోస్ కూడా నేను సెకండ్ మంత్ డెకరేట్ పేజీలోనైతే పోస్ట్ చేశానండి. ఇక కొటేషన్స్ అయితే మీరు చూస్తున్నారు కదా ఎంత హైలైట్గా చేశానో మొత్తం నేను, అంటే చూడగానే అట్రాక్టివ్ అయ్యేలాగా కింద అండర్లైన్ చేశాను, అలాగే స్టార్ మార్క్స్ కూడా పేస్ట్ చేశాను అనమాట. సో ఇలాగా బంగారు తల్లి బారసాల వేడుక అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా డెకరేట్ చేసామో మేమైతే. ఇలా ఫ్యామిలీ ఫోటో దిగాము పేరు రివీల్ చేసేటప్పుడు, అలాగే బేబీని ఉయ్యాల పడుకోబెట్టి చుట్టూ బెలూన్స్తోని, అలాగే నేను మా హస్బెండ్, అలాగే మా మరిది, మా తమ్ముడు బేబీని ఎత్తుకొని కొన్ని స్టిల్స్ అయితే దిగామండి. నాకైతే చాలా చాలా మెమొరబుల్ అనమాట. అంటే మా బేబీ ఫస్ట్ ఫంక్షన్ అనమాట ఇది. సో ఇక్కడైతే మా బేబీ ఫుల్ ఫోటో పెట్టాను అనమాట. నేను మ్యాచింగ్ డ్రెస్ వేసుకున్నాం అనమాట నేను మా బేబీ. సో నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు మా బేబీకి పెట్టిన నేమ్, అంటే నేమింగ్ సెరమనీ అనమాట. మనకి పుట్టిన అంటే బారసాల వేడుక రోజు మనం పేరు పెడతాం కాబట్టి నాగధృతి హన్షిత అని మేమైతే మా పాప పేరు పెట్టామండి. ముద్దు పేరేమో ఖుషి అని పిలుస్తాం, అలాగే ధృతి అని పిలుస్తాం అనమాట మేము. ఇలాగ మేమైతే నేను మా హస్బెండ్ చెవులో కూడా నేను పేర్లు చెప్పేస్తాం మా పాపకి. అలాగే ఇక్కడ చోటా గ్యాంగ్ అనమాట, మా అక్క పిల్లలు వీళ్ళందరూ. మా పాప 5th admission అనమాట. సో అలాగా చాలా చిన్నది కానీ వాళ్ళ నలుగురు కన్నా చాలా ఏమంటారు అల్లరి పిల్ల అనమాట. సో ఇలా డెకరేషన్ ఫోటో కానివ్వండి, అలాగే పాపకు సంబంధించి అంటే ఎప్పుడు మేము 21st చేసాము. అలాగే బేబీకి బేబీ మూమెంట్స్ ఎప్పుడు బేబీ ఫస్ట్ టాయ్స్ పట్టుకొని ఆడింది. సో ఇలాగా నేనైతే అన్ని ఇలా పేస్ట్ చేశానండి. సో నెక్స్ట్ వచ్చేసి అయితే థర్డ్ మంత్ అండి మా బేబీకి. సో థర్డ్ మంత్ కంప్లీట్ అవుతుంది కాబట్టి అప్పుడు మనకి ఏంటంటే ప్రతి మంత్ బర్త్డే మనం కొంచెం డిఫరెంట్గా చేయాలనుకుంటాం కాబట్టి నేనైతే అప్పుడు మనకి రైనీ సీజన్ అని చెప్పాను కదండి. సో అందుకని నేను మొత్తం సాక్సెస్తోనైతే మొత్తం ఒక సెట్ తీసుకున్నాను. ఏది తీసుకున్న పిల్లలకు సంబంధించి మనము డజన్ అలా తీసుకోవాలన్నమాట. 12 పీసెస్ వస్తాయి. సో అలాగా మా బేబీకి సాక్సెస్ అంటే చాలా ఇష్టం అనమాట, కలర్ఫుల్గా ఉంటాయి కదా. సో అలా సాక్సెస్తోనైతే 3 సింబల్ అయితే వేసానండి. మంచిగా కొత్త ఫ్రాక్ వేసేసాను బేబీకి, పైన క్యాప్ పెట్టేశాను. చాలా బాగా ఎంజాయ్ చేసింది బేబీ ఆ డే అయితే. మంచిగా సాంగ్ కూడా పెట్టాను నేను. ఆ వీడియో కూడా నేను ఈ ఆల్బంలో చూపించే ప్రతి ఒక్క మూమెంట్ కానివ్వండి, వీడియో ప్రతి మంత్ బర్త్డే కానివ్వండి, అవన్నీ నేను సపరేట్గా ఒక ప్లేలిస్ట్లో పెట్టానండి. ఒక్కసారి మీరు చెక్ చేయండి మన ఛానల్లో. సో ఇలా థర్డ్ మంత్ బర్త్డే అయితే మా బేబీది అయితే మేమైతే ఇలా గ్రాండ్గానైతే చేసామండి. సో నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ మంత్ కంప్లీట్ అనమాట. ప్రతి మంత్ నేను ఒక టైటిల్ కూడా చేంజ్ చేస్తూ వచ్చానండి. కుషులు అన్నమాట. మేము క్యూట్గా అలా కూడా పిలుస్తాం మా పాపని. కుషులు టర్న్స్ ఫోర్త్ మంత్ అనమాట. అక్కడ కొంచెం రైనీ సీజన్ కాబట్టి జూన్ జూలైలో, అందుకని ఇలా రైనీ సింబల్స్ మధ్య మధ్యలో బిల్డింగ్స్ లాగా అలా పెట్టాను అనమాట. చిన్న అంబరిలా. బేబీ అయితే చాలా స్మైల్ చేస్తూ ఎంజాయ్ చేసిందండి. ఇక్కడ ఫోర్త్ సింబల్ కూడా నేను మన రైస్తో చేశానన్నమాట. సో ఇక్కడ పక్కన ఏంటంటే ఆ రోజు మేము రాముని గెటప్ వేసామన్నమాట మా బేబీకి. సో అందుకని నేను ఇలా చుట్టూ ఫ్లవర్స్తోని అలాగే ఆ గెటప్ వేసిన ఫోటోని అయితే పేస్ట్ చేశానండి. ఇలా ప్రతి మంత్ మా బేబీ చేసే మైల్ స్టోన్ కానివ్వండి, మా బేబీతో నేను ఇంటరాక్ట్ అయ్యే విధానం, అలాగే మా బేబీ నా మాటలకు కానివ్వండి, నా స్పర్శ కానివ్వండి, ఫీల్ అయ్యే విధానం, అవన్నీ నేను మనసులో పెట్టుకొని కొటేషన్స్ అయితే రాశానండి హార్ట్ఫుల్గా. చాలా చాలా బాగున్నాయి కొటేషన్స్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చాయని నేనైతే అనుకుంటున్నానండి. సో ఇక నెక్స్ట్ వచ్చేసి ధృతి హన్షిత టర్న్స్ 5 అనమాట. సో 5 కంప్లీట్ అవ్వగానే ప్రతి మదర్కి టెన్షన్ స్టార్ట్ అయిపోతుంది కదండి. ఏంటంటే అందరికీ తెలిసిందే విషయం కదా, అన్నప్రాసన అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా అన్నప్రాసన కాబట్టి మేము ఏం చేసామంటే ఫుడ్కి సంబంధించి ఇలా మామూలుగా ఫుడ్ అంటే కిచెన్ డెకరేషన్ చేసామన్నమాట. అలాగే టమాటోస్తోని 5 అని పెట్టేశాను అనమాట. రెడ్ కలర్ మ్యాచ్ అయ్యే విధంగా డ్రెస్ కూడా వేశాను. సో కింద చూస్తున్నారు కదా, చిన్న చిన్నగా మనకి చిన్న చిన్నగా లేడీ బర్డ్ పిక్చర్స్ ఫొటోస్ అన్ని పెట్టాను అనమాట. సో కింద చూస్తున్నారు కదా, మా బేబీ అప్పటికే బోర్లా పడిపోయిందండి. పడిపోయి డబ్బులు అయితే పట్టుకుంది మా బేబీ అయితే. చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో దానికి తగ్గ కొటేషన్స్ కూడా నేను ఇలా సైడ్కి రాశాను. చుట్టూ స్టార్స్ పెట్టేశాను అనమాట కొటేషన్స్ కూడా, కొటేషన్ పేజీకి కూడా.
సో నెక్స్ట్ వచ్చేసి ద్వితీయ అన్షిత అన్నప్రాసన వీడియో అనమాట. అంటే ఆ వేడుక నేను ఇలా పోస్ట్ చేశాను అనమాట ప్రతి పేజీలో, మనకి చాలా మెమొరబుల్గా ఉండడం కోసం. చూస్తున్నారు కదా, ఫస్ట్ నేను తినిపించాను, తర్వాత మా హస్బెండ్ తినిపించారు. మన హిందూ సంప్రదాయంలో అయితే ఫస్ట్ అయితే మేనమామ తినిపిస్తాడండి, తర్వాత తల్లి తినిపిస్తుంది, తర్వాత తండ్రి తినిపిస్తాడు, తర్వాత మన పేరెంట్స్ గ్రాండ్ మదర్స్ తినిపిస్తారనమాట. సో ఇలాగ ఫస్ట్ ఫస్ట్ మా బేబీ అయితే బుక్ పట్టుకుందండి. మా బేబీ అయితే మేము అనుకున్న విధంగానైతే మా బేబీ అంచెలంచెలుగా ఎదగాలి, మంచి ఒక ఉన్నత స్థానంలో ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. ప్రతి మదర్ ఫాదర్ అలాగే కోరుకుంటారు కదండి. ఎందుకంటే మా బేబీ బుక్ పట్టుకుంది కాబట్టి నేనైతే అదే అనుకుంటున్నాను, ఒక గొప్ప స్థాయికి వెళ్తుంది మా బేబీ చదువు విషయంలో అని చెప్పేసి. సో అందుకని నేను ఇలా బేబీ గర్ల్ అలాగే ప్రిన్సెస్ బొమ్మలు ఇలా స్టిక్ చేశాను అనమాట. సో ఇక్కడ అన్నప్రాసన వేడుక మేము మా ఇంటి దగ్గర ఉన్న దుర్గా గుడిలో చేసామండి. చాలా బాగా డెకరేట్ చేసాం మేమైతే. చూస్తున్నారు కదా, అక్కడ పూజ చేసిన విధానం కానివ్వండి, బేబీ అన్నీ అలా పట్టుకుందనమాట 5 ఐటమ్స్. సో ఫస్ట్ అయితే మా తమ్ముడు తినిపించాడు మా పాపకి. సో ఇలా అన్ని ఫొటోస్ అయితే నేనైతే ఇలా అన్ని పేస్ట్ చేశానండి. సో నెక్స్ట్ వచ్చేసి కన్నమ్మ టర్న్స్ 6 అనమాట. మనం ముద్దుగా ఆడపిల్ల అయితే కన్నమ్మ, అబ్బాయి అయితే కన్నయ్య అని పిలుచుకుంటాం కదండి. సో అలాగా నేనైతే ఆ రోజు మనకి సెప్టెంబర్ మంత్ అనమాట మా బేబీకి 6th మంత్లో. సో అందుకని నేను ఇలా బాదం పప్పుతోని డ్రై ఫ్రూట్స్తోనైతే డెకరేట్ చేశాను. సో ఇక కన్నయ్య గెటప్ అయితే వేసేసానండి. ఎంత క్యూట్గా ఉంది చూడండి మా పాప. అసలు అబ్బాయి అంటే నమ్ముతారు కదండి, అలా ఉంది కదా మా బేబీ అయితే. సో ఇక చుట్టూ మా బేబీ పడుకున్న ఫొటోస్ కానివ్వండి, అలాగే క్యూట్ క్యూట్గా చెబ్బీగా ఉంది కదండి మా బేబీ. సో కింద వాళ్ళ నానమ్మతో దిగిన ఫోటో స్టిక్ చేశాను. సో అలాగే ఆ మంత్లో నేను దిగిన ఫొటోస్ అన్ని ఇక్కడ పక్కన స్టిక్ చేశాను అనమాట. అంటే రాఖీ రోజు వాళ్ళ అన్నయ్యలకి ఫస్ట్ టైం మా బేబీ రాఖీ కట్టిందనమాట. సో ఆ రోజు దిగిన ఫొటోస్, అదే మంత్లో వరలక్ష్మి వ్రతం వచ్చిందనమాట. సో ఫస్ట్ టైం మా బేబీకి పట్టులంగా వేశాను నేను అప్పుడు. సో అప్పుడు దిగిన ఫొటోస్ ఇలా నేను కూడా కన్నయ్య గోపిక లాగా గెటప్ వేసుకొని దిగాను అనమాట మా బేబీతోని. సో ఇలాగైతే నేనైతే డెకరేట్ చేశానండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది వీడియో మేకింగ్ చేసేటప్పుడు కూడా. అంటే I mean ఈ ఆల్బమ్ కూడా తయారు చేసేటప్పుడు హార్ట్ఫుల్గా తయారు చేశాను. మా బేబీకి అయితే చాలా చాలా బాగా నచ్చిందండి. సో నెక్స్ట్ వచ్చేసి ద్వితీయ అన్షిత టర్న్స్ 7 అనమాట. సో 7th మంత్లో ఆ రోజు అంటే ఆ మంత్లో బతుకమ్మ ఫెస్టివల్ ఉండడం వల్ల బతుకమ్మ ఫొటోస్, అలాగే ఫస్ట్ టైం బేబీ చైర్లో కూర్చుందనమాట. సో ఆ ఫొటోస్ ఇలా అన్నీ మా ఫ్యామిలీ అప్పుడు అక్క వాళ్ళ ఇంటికి పిలిచారనమాట ఫెస్టివల్ కోసం అని చెప్పేసి. సో అలా దిగామన్నమాట మేము. ఇక్కడ పక్కన కూడా ఎవ్రీ మంత్కి సెట్ అయ్యే విధంగా నేనైతే కొటేషన్స్ అయితే రాశానండి. ఈ కొటేషన్స్ అయితే నేనైతే అందరికీ నచ్చినాయని అనుకుంటున్నానండి. సో ఇక్కడ చూడండి వాళ్ళ బాబాయ్ పడుకోబెట్టాడనమాట మా బేబీని. ఎంత డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయిందో మా బేబీ అయితే. సో ఇలాగైతే నేను అందరితోని స్వీట్ మెమరీస్ మెమరబుల్గా ఉండడం కోసం మా బేబీ కోసం అని చెప్పేసి ఇలాగైతే ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ కూడా నేను ఇలా పిక్ తీసుకొని పేస్ట్ చేసి పెట్టానన్నమాట ఆల్బంలో. సో నెక్స్ట్ వచ్చేసి మా బేబీకి 8th month అనమాట. అంటే మా లిల్ స్పార్క్ టర్న్స్ 8 అనమాట. అంటే మా లిటిల్ స్పార్కిల్ అనమాట. ఎలా అంటే తారాజువ్వలాగే ఉంటుందండి మా బేబీ అయితే. చాలా చాలా యాక్టివ్, చాలా చిలాకీగా ఉంటుందన్నమాట. సో అందుకని చుట్టూ వచ్చేసి నేను ఇలా స్టార్స్తోనైతే స్పార్కిల్ లాగా అంటే కొంచెము డెకరేట్ చేశాను అట్రాక్టివ్ లాగా. సో నేను ఆ మంత్ కాబట్టి కొంచెం ట్రెడిషనల్గా ఉండడం కోసము పట్టు లంగా తీసుకున్నానండి. ఇది కూడా నేను మా బేబీ మ్యాచింగ్ తీసుకున్నాం అనమాట. సో ఇలాగ 8 అనే సింబల్ అయితే వేసాను, చుట్టూ క్రాకర్స్ పెట్టేసి. సో అక్కడ కూడా చూడండి, మేము దీవాలి కాబట్టి దీవాలి రోజు దిగిన ఫొటోస్ కూడా పేస్ట్ చేశాను. కింద ఫోటోలో మా బేబీ చుట్టూ క్రాకర్స్ పట్టుకొని కూర్చుందనమాట. అంటే అవి చాలా హార్మ్ఫుల్, బట్ మా బేబీకి బాగా నచ్చాయి కాబట్టి ఒక పిక్ అయితే తీసాను మెమరబుల్గా ఉండడం కోసము. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేనైతే మా బేబీకి సంబంధించిన ఇంపార్టెంట్ డేస్ కూడా పేస్ట్ చేశానండి మధ్య మధ్యలో. అంటే కొన్ని రిలేటెడ్ ఎవ్రీ మంత్ లేకపోయినా కానివ్వండి, నేను మెమరబుల్ కోసము ఏ డే మేబీ అంటే బేబీ ఏ రోజు అంబాడింది, ఏ రోజు పాకడం స్టార్ట్ చేసింది, అలాగే ఏ రోజు కలర్స్కి రెస్పాండ్ అవుతుంది, సౌండ్స్కి రెస్పాండ్ అవుతుంది. సో నేనైతే ఇవాళ ఇలా అన్ని గుర్తుపెట్టుకోవడం కోసం అయితే ఇలా మనకి లెఫ్ట్ సైడ్ పేజీలోనైతే రాశానండి. సో నెక్స్ట్ వచ్చేసి మా లిటిల్ శాంత టర్న్ 9 అన్నమాట. అంటే 9th month complete అయిపోతుంది మా బేబీకి. అప్పటికే మా బేబీ అంబడేస్తుందండి, ముందుకు వచ్చేస్తుంది, పాకుతుంది, నిల్చోడానికి ట్రై చేస్తుంది. సో ఆ రోజు మాకు అంటే ఆ రోజు క్రిస్మస్ కాబట్టి డిసెంబర్ మంత్లో నేను ఇలా శాంత గెటప్ అయితే వేశానండి. చాలా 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 క్యూట్గా ఉంది మా బేబీ అయితే. సో వెనక 9 అనే సింబల్ పెట్టానన్నమాట. అంటే మనకి బెలూన్ పెట్టానన్నమాట. మా బేబీకి చాలా బాగా నచ్చింది, చాలా ఎంజాయ్ చేసింది కూడా ఆ డేని. సో ఇలా చుట్టూ స్టార్స్ పెట్టేసి డెకరేట్ చేశానన్నమాట నేను. చూస్తున్నారు కదా, శాంటా గెటప్లో మా బేబీ అయితే చాలా బాగుందండి. సో ఆ మంత్లో మేము టెంపుల్కి వెళ్ళాము అనమాట. ఆ రోజు వాళ్ళ డాడీతోని బేబీ ప్రదక్షిణాలు చేసేటప్పుడు నేను తీసిన వీడియో ఇది, అంటే ఫోటో ఇది. సో ఫస్ట్ టైం మా బేబీ ఇలా చేతులు కట్టుకుని పడుకుందనమాట నా వల్ల. అది మెమరబుల్గా ఉండడం కోసం నేను ఇక్కడ పేస్ట్ చేశానన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సైడ్ కూడా నేను అంటే ఎవ్రీ మంత్ నేను కొటేషన్ రాస్తున్నాను కాబట్టి ఇక్కడ కింద ప్రతి పేజీ లాగా డెకరేట్ కాకుండా షూటింగ్ ఫొటోస్ కొన్ని స్టిక్ చేశానండి. ఆ షూటింగ్ వీడియో కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ మహారాణి గెటప్ అనమాట, అంటే దేవసేన గెటప్. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మ్యూజిక్ అంటే మనకి మ్యూజిక్ ప్లే చేస్తూ ఉన్న గెటప్ అనమాట. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఖుషి పాప టర్న్స్ 9 10 అనమాట. సో 10th month complete అయిపోయింది మా బేబీకి. చూస్తుండగానే చాలా పెద్దగా అయిపోయింది మా బేబీ అయితే. అల్లరి కూడా అలాగే పెద్దగా అయిపోయింది, అలాగే క్యూట్నెస్ కూడా పెద్దగా అయిపోయింది అనమాట మా బేబీలో. సో అది సంక్రాంతి మంత్ కాబట్టి జనవరిలో. సో ఆ రోజు నా బర్త్డే కూడా స్పెషల్ అనమాట. ఆ మంత్ స్పెషల్ ఏంటంటే మా బేబీ కూర్చొని ఫస్ట్ టైము చాలా టాయ్స్తో ఆడుకుందనమాట ఆ డే. అలాగే చుట్టూ కైట్స్తో ఆడుకుంది. సో వెనక కూడా నేను 10 అనే బెలూన్ పెట్టాను అనమాట. సో కింద ఆ రోజు సంక్రాంతి రోజు మనం భోగి పండ్లు పోస్తాం కదండి, అది కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది మా బేబీ పట్టు లంగా వేసుకొని. సో నెక్స్ట్ వచ్చేసి నా బర్త్డే రోజు కేక్ కటింగ్ అప్పుడు కూడా బేబీ చాలా ఎంజాయ్ చేసిందండి. ఆ రోజు నా బర్త్డే అప్పుడు మా బేబీ నాకు ఏం గిఫ్ట్ ఇచ్చిందో ఎవరికైనా తెలుసా అండి? ఎక్స్పెక్ట్ చేయండి, ఎవరైనా ఏమి ఇచ్చి ఉంటుందా చిన్న బేబీ?
నేను చెప్పిన ఏమిచ్చిందో మా బేబీ నా బర్త్డేకి? అమ్మ అని పిలిచిందనమాట. ఆ 10th మంత్లోనే మా బేబీ నన్ను ఫస్ట్ టైం అమ్మ అమ్మ అని పిలిచిందనమాట. ఆ డే రోజు ఈవినింగే అమ్మమ్మ అని పిలిచింది. నెక్స్ట్ డే మళ్ళీ మామ అని పిలిచిందనమాట. సో మాకైతే చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. సో అప్పటికే బేబీ స్టాండింగ్ కూడా ప్రిపేర్ అవుతుంది. చూస్తున్నారు కదా, టెంపుల్కి వెళ్ళాను నేను ఆ రోజు. టెంపుల్లో నిల్చొనే బేబీని దేవుని దర్శనం చేసుకుంది మా బేబీ. సో కిందనైతే ఇలా మేము మ్యాచింగ్ వేసుకున్న డ్రెస్ అయితే ఒకటి పోస్ట్ చేశానండి. సో నెక్స్ట్ వచ్చేసి ధృతి హన్షిత టర్న్స్ 11 అనమాట. ఇక బేబీకి ఫస్ట్ బర్త్డే రాబోతుందనమాట. సో 11th month నేను ఎలా డెకరేట్ చేశానంటే మన మొబైల్ వాల్పేపర్ అనమాట. తెలుసు కదండి అందరికీ, పైన మనకి గూగుల్ సెర్చ్లో ఇలా I'm turn 11 అని చెప్పేసి, తర్వాత లేకపోతే గుడ్ గర్ల్ అని చెప్పేసి, సో అంటే గుడ్ గర్ల్కి ఉండే క్వాలిఫికేషన్ ఏంటి, అలా చిన్న చిన్నగా మనం టైటిల్స్ కూడా పేస్ట్ చేసుకోవచ్చు అనమాట. నేను ఆ వీడియో కూడా అంటే ప్రతి మంత్ బర్త్డే డెకరేటింగ్ వీడియోస్ కూడా నేను మన ఛానల్ అప్లోడ్ చేశానండి. ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. ఇలా చుట్టూ కూడా నేను ఇలా డెకరేట్ చేశానండి. ఇక్కడ కింద ఫ్యామిలీ ఫోటో పెట్టాను, ఎందుకంటే 21st రోజు ఉన్న పేజీలో ప్లేస్ లేకుండే అనమాట. సో అందుకని ఇక్కడ పేస్ట్ చేశాను అనమాట నేను. చుట్టూ ఇవన్నీ నేను మొత్తం నెట్లో సెర్చ్ చేసి మొత్తం ప్రింట్ తీపిచ్చి ఇలా పెట్టాను అనమాట. అసలు మా బేబీ చాలా అల్లరి చేసిందండి ఆ రోజైతే, అసలు పడుకోలేదండి, కూర్చుంటుంది నిల్చుంటుంది. సో ఇలా లాస్ట్కి అయితే ఒక క్లిక్ అయితే తీసానండి. సో ఇలా నెక్స్ట్ వచ్చేసి అయితే ఖుషి పాప టర్న్స్ 12 అనమాట. ఇక ఫైనల్ డే అయితే వచ్చేసిందండి మా బేబీ వన్ ఇయర్లో. సో బేబీకి మేము బర్త్డేకి మేము కాంబో డ్రెస్ తీసుకోవడానికి మేము షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ బేబీకి వేసిన డ్రెస్ అనమాట. ఇది కాదండి మా బేబీ బర్త్డే డ్రెస్ అయితే వేరే ఉంది, సర్ప్రైజింగ్ అది. సో నేను ఆ బర్త్డే వీడియో ఫుల్ వీడియో కానివ్వండి, అలాగే అసలు ఫస్ట్ బర్త్డే బేబీకి ఎలా చేయాలి, దానికి కావాల్సిన ప్లానింగ్ ఏంటనేది కూడా నేను మన ఛానల్ అప్లోడ్ చేశాను. ఒక్కసారి అవన్నీ మీరు ఒకసారి చెక్ చేయండి, ఎందుకైనా మంచిది, అందరికీ యూస్ఫుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నానండి. ఇలా సైడ్కి చూస్తున్నారు కదా, ఇదన్నమాట కాంబో డ్రెస్ మేము తీసుకుంది. సో దీని అవుట్ఫిట్ అనేది, అవుట్లుక్ అనేది మీరు ప్రీవియస్ వీడియోలో సెర్చ్ చేస్తేనైతే మీకు తెలుస్తుందండి. నేను డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను ఆ లింక్స్ అన్నీ. సో ఇలా 12 మంత్స్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయాయి అనమాట మా బేబీకి సంబంధించి. సో నేను ఇలాగైతే మోస్ట్ మెమరబుల్ డే అన్నమాట నాకు ఫస్ట్ బర్త్డే అనేది. అందరు పేరెంట్స్ ఆ రోజు కోసం ఎదురు చూస్తారు కదండి. సో ఇలా ఫైనల్లో కొన్ని పేపర్స్ మిగిలాయి అన్నమాట, కొన్ని పేజెస్. సో నేను అక్కడ స్వీట్ మెమరీస్ అని చెప్పేసి ఇలా రాశాను అనమాట. బేబీ చిన్నగా ఉన్నప్పుడైతే మా బేబీ 6th month అప్పుడు తన టాయ్స్ని కూడా పక్కన పడుకోబెట్టమని చెప్పి పడుకునేదనమాట. సో ఇది తన ఫేవరెట్ టాయ్ అనమాట. ఉయ్యాలలో కూడా బేబీ ఉండాలి కంపల్సరీ మా పాపకి, అంటే ఆ బేబీ డాల్ని తన బేబీ అనుకుంటుంది అనమాట. స్టిల్ ఇప్పటికి కూడా మా బేబీ 1.5 ఇయర్ కదా, ఇప్పటికి కూడా ఆ టాయ్తో ఆడుకుంటుందండి. వాళ్ళ మామయ్య కొనిచ్చాడు ఆ టాయ్. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫైనల్గా ఇక్కడ నేను పేస్ట్ చేశాను అనమాట అన్ని. అన్నప్రాసన రోజు మా బంగారు తల్లి ఖుషి పాప ఏమేం పట్టుకుందని చెప్పేసి 5 ఐటమ్స్ అయితే పట్టుకోవాలి కదండి. సో నేనైతే అవన్నీ ఇలా పక్కన కూడా పేస్ట్ చేశాను, చూస్తున్నారు కదా.
సో ఇలా అన్ని పక్కన కూడా పేస్ట్ చేశాను నేను మెమొరబుల్గా ఉండడం కోసము. ఫస్ట్ అయితే మా బేబీ బుక్ పట్టుకుందండి. ఇక బుక్ తర్వాత వర్షం బట్టి బంగారం పట్టుకుంది, అలాగే ఉగ్గు గిన్నె పట్టుకుంది, అలాగే మనీ పట్టుకుంది, పెన్ను పట్టుకుంది, రామాయణం పుస్తకం పట్టుకుంది. సో ఇలాగ అన్నీ అయితే పట్టుకుందండి మా బేబీ సక్సెస్ఫుల్గానైతే. ఇక్కడ పక్కనైతే గణేష్ చతుర్థి రోజు నేను తీసిన ఫోటో అండి. మేము మా అపార్ట్మెంట్లో పూజలో కూర్చున్నప్పుడు తీసిన ఫోటో. ఎంత క్యూట్గా ఉంది చూడండి మా బేబీ ఆ రోజు. అప్పుడే మా బేబీకి 9 మంత్స్ అనమాట. మంచిగా కూర్చొని మంచిగా దేవునికి పూజ చేసుకుందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మా బేబీకి అన్నప్రాసన రోజు మేము ఇంట్లో కూడా డెకరేట్ చేసామన్నమాట. అంటే అపార్ట్మెంట్లో ఉన్న పిల్లలందరినీ పిలిచామన్నమాట. సో అంటే బేబీ ఫుడ్కి సంబంధించింది కాబట్టి ఆ ఈవెంట్. సో ఇలాగా మేము 51 ఐటమ్స్తోనైతే డెకరేట్ చేసామండి. చేసి వెనక బ్యాక్ డ్రాప్ కూడా ఇలా తీసుకున్నాం. ఒకటి గణేష్ ఉంది తీసుకొని ఇలా నేనైతే 51 ఐటమ్స్తో మా బేబీతోనైతే పిక్ తీయించానండి. బేబీ అయితే అవన్నీ కింద పడేసింది టచ్ చేసి. ఒక రకంగా చెప్పాలంటే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే అవన్నీ బేబీ ముందుకి అంబాడుకుంటూ వచ్చి టచ్ చేసి కింద పడేసింది కాబట్టి. సో ఇక మిగతా అన్ని మేమైతే చుట్టుపక్కల పిల్లలందరికీ ఇచ్చేసామన్నమాట. సో ఇక్కడ ఇంకా 21stకి మా బేబీకి అమ్మ వాళ్ళు పెట్టిన, అత్తయ్య వాళ్ళు పెట్టిన గోల్డ్ అవి ఇవి అన్నమాట. సో ఇలా డెకరేషన్ వీడియో అలాగే ఇవన్నీ నేను మన ఛానల్ అప్లోడ్ చేశానండి. ఈ పోస్టర్స్, ఈ డెకరేషన్ కూడా ఇవన్నీ నేను ఫొటోస్ తీపించాను. ఇవన్నీ నేను ఎలా తీపించాను, కలర్ ఫొటోస్ కానివ్వండి లేకపోతే పేపర్ సైజ్ ఫొటోస్ కానివ్వండి అనేది నేను మీకు ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షూటింగ్ పిక్స్ అనమాట. ఇవన్నీ మా బేబీ బర్త్డేకి ప్రీ బర్త్డే షూట్ అప్పుడు మేము తీసిన ఫొటోస్ అనమాట. అలాగే బేబీకి 21st అప్పుడు కూడా మేము ఫోటో షూట్ చేయించామన్నమాట. ఎందుకంటే అంత క్యూట్గా ఉండే ఫేస్ మళ్ళీ మళ్ళీ రాదు కదండి. సో నేను ఆ వీడియో కూడా మన ఛానల్ అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. సో మేము బేబీకి ఎప్పుడు ఫోటోషూట్ చేయించామంటే ఒకసారి ఫోర్త్ మంత్లో ఉన్నప్పుడు చేయించాము. అలాగే ఇక బేబీకి 1 ఇయర్లో మేము చేయించామన్నమాట, బర్త్డేకి ఒక 1 వీక్ ముందు. సో అప్పుడు తీసిన ఫొటోస్ అనమాట ఇవన్నీ. చూడండి ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉందో మా బేబీ. సో నెక్స్ట్ వచ్చేసి మా బేబీకి అయితే ఇలా నా బంగారు తల్లి ముద్దు పలుకులు అనమాట. చూసారు కదా, మా బేబీ ఫస్ట్ టైం 2 వర్డ్స్ మాట్లాడింది అనమాట 1 ఇయర్ లోపు. సో ఇలాగ నేను అమ్మమ్మ, తాతయ్య, అమ్మ, నాన్న ఇప్పుడు అన్నది ఆ డేట్స్ కూడా నేను రాసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ మీరు ఎలా గుర్తుపెట్టుకున్నారంటే వెంట వెంటనే నేను ఫోన్ మనం రెగ్యులర్గా వాడుతుంటాం కదండి, నేను క్యాలెండర్లో రాసుకునేదాన్ని అనమాట. ఎందుకంటే మనకు కొంచెం రిమెంబర్ కోసం అనమాట. బేబీ కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది బేబీ పెద్దగా చూసుకుంటే. సో ఇలా ముందుకు రావడం కానివ్వండి, పాకడం, ఫస్ట్ టైం బేబీ అడుగులు వేసిన రోజు, మా బేబీ చిన్నప్పుడు చాలాసార్లు వద్దు వద్దు అనేది అనమాట. మనం మాట్లాడే మాటలే కదండి వాళ్ళు నేర్చుకునేది. సో ఇలాగ అన్నీ నేను ఇలా అయితే మొత్తానికి అయితే పేస్ట్ చేశానండి. లాస్ట్లో కూడా ఇలా నేను మా బేబీ అలాగే మా మదర్ దిగిన ఫొటోస్ అయితే ఇలా పేస్ట్ చేశాను. సో ఓవరాల్గా మా బేబీ ఫస్ట్ బర్త్డేకి నేను ఇచ్చిన సర్ప్రైజింగ్ గిఫ్ట్ అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి మా బేబీ అయితే.
అసలు ఆ వీడియో కూడా ఇంకా మా బర్త్డే ఆల్బంలో అయితే పెడదాం అనుకున్నాను నేను. బట్ ఇంకా మా వీడియోగ్రాఫర్ వాళ్ళు మాకు ఆ వీడియో ఇంకా సెండ్ చేయలేదనమాట. సో నేను ఆ వీడియో కూడా నెక్స్ట్ టైం అప్లోడ్ చేస్తానండి. చాలా అయితే చాలా సర్ప్రైజింగ్ అయిపోయింది. బర్త్డే అయిపోయిన తర్వాత మా బేబీ రిలాక్స్ అయిన తర్వాత నేను ఆ ఆల్బమ్ చూపించాను. అప్పటికే మా బేబీ అందరినీ గుర్తు చేస్తుందనమాట. మామయ్య, నాన్న, అమ్మ, అమ్మమ్మ అని చెప్పేసి అందరినీ చూపిస్తుంది అనమాట. అలాగే ఆ చుట్టు పెట్టిన స్టిక్కర్స్ కానివ్వండి, తర్వాత నేను రాసిన హెడ్లైన్స్కి, కలర్ కలర్ పెన్స్కి, అలాగే స్టార్ మార్క్స్ పేపర్స్కి ఇలా నేను ఒక్కొక్క పేజీ మా బేబీ టర్న్ చేసుకుంటే కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. తనని తను కూడా గుర్తు చేసుకోవడం, గుర్తుపట్టడం కూడా స్టార్ట్ చేసింది మా బేబీ. సో ఇలాగనే ఆ రోజైతే చాలా సర్ప్రైజింగ్ అయిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. సో వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ప్లీజ్ దయచేసి వీడియో ఎవరికైతే నచ్చుతుందో వాళ్ళందరూ మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి, మీ కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళందరికీ. ఎందుకంటే ఈ వీడియో చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది. ఇది ఓన్లీ బర్త్డే గిఫ్ట్కే కాదండి, యానివర్సరీకి అలాగే ఫ్రెండ్షిప్కి కూడా మనం గుర్తుగా కూడా ఇవ్వచ్చు అనమాట. ఎందుకంటే మనం ఓన్గా చేస్తుంటాం కదండి హ్యాండ్ మేకింగ్. సో అలాగా మన ఓన్ హ్యాండ్స్తో చేస్తాం కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. ఒకసారి ట్రై చేయండి. సో ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఇంకా more and more beautiful videos, creative videos కోసం నేను మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయాలంటే తెలుసు కదండి మీ అందరికీ ఏం చేయాలో. Please do like, share and subscribe my channel. Thanks for watching.